హ్మ్.
కరెక్ట్గా ఒక ఐదు వందల మంది, ఇది వెయ్యి మందో ఏమో వాలంటీర్లు వచ్చారు.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు పెద్దోళ్ళు, వృద్ధులు ప్లస్ మధ్య వయసు వీళ్ళందరూ సేవ చేయడం.
హ్మ్. సేవ చేయడానికొస్తారు. హ్మ్. హ్మ్.
వెయ్యి మందిని అప్పచెప్పేసి ఈ వెయ్యి మందిని పని చేయించాలి.
హ్మ్.
కరెక్ట్గా రేపు పొద్దున కార్యక్రమం అనగా పుష్కరాలు స్టార్ట్ అవుతాయి అనగా ముందు రోజున ఆ బ్యాంక్ మేనేజర్ గారు ఎవరైతే హెడ్డో ఆయన గుండె నొప్పి వచ్చేసి హాస్పిటల్ జాయిన్ అయ్యారు.
హ్మ్. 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 అయ్యో! హ్మ్.
అప్పుడు ఇంకొక ఇన్ఛార్జిని పెట్టడానికి అప్పుడు ఆల్రెడీ పోస్టులన్నీ ఫుల్ అయిపోయి ఉన్నాయి.
అప్పటికప్పుడు కష్టం. హ్మ్.
కాబట్టి సాయి నువ్వు చూసుకో అన్నారు.
హ్మ్.
ఏం చూసుకోవాలి నాకేం తెలవదు.
హ్మ్. అవును.
ఫస్ట్ రోజున అందరూ వచ్చేసారు.
హ్మ్.
షిఫ్ట్ వారి రెండు వందల మంది నీకు పంపిస్తామయ్యా, రెండు వందల యాభై మందిని నాలుగు షిఫ్ట్లు పని చేయించుకో అన్నారు.
హ్మ్. పని చేయించుకో. హ్మ్.
ఏం చేయించాలంటే నువ్వే ఆలోచించు అక్కడ,
హ్మ్. అదే.
నాకేం తెలవదు అసలు.
హ్మ్.
అందులో ఇంకోటి అప్పుడే కాలేజీ కుర్రోళ్ళం కాబట్టి, అంతకుముందు ఎప్పుడు పుష్కరాలు చూడలేదు కాబట్టి ఏం చేయాలి నేను చూశాను.
అదే. అదే. హ్మ్. ఆ! అను అనుభవం లేదు. హ్మ్.
అప్పుడు ఆ రాత్రి రాత్రి ఏం చేస్తున్నారు అక్కడ అవన్నీ వాళ్ళతో మాట్లాడాను నేను.
హ్మ్.
మాట్లాడాక ఓ పుష్కరాలంటే ఇట్లాగ పిండ ప్రదానాలు చేస్తారు, స్నానాలు చేయడం గొప్ప అనుకుంటారు, పవిత్రం అనుకుంటారు ఇట్లా.
అవును. హ్మ్. హ్మ్. అవన్నీ కలుపుతారు.
ఓకే, అప్పుడు నేనేం చేశాను, ఈ రెండు వందల యాభై మందిది వాళ్ళ మొత్తం వెయ్యి మందికి సంబంధించి ఏజులతో సహా డీటెయిల్స్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏ షిఫ్ట్కి ఎంతమంది వస్తున్నారు లెక్క కట్టుకున్నాను. కాబట్టి వాళ్ళల్లో వృద్ధులందరూ కూడా పిండ ప్రదానాల దగ్గర ఆ పిండాలు పెట్టేసిన తర్వాత తీసేసి బుట్టల్లో పెట్టేసి పక్కనేసే పని.
హ్మ్. హ్మ్.
అలాగే యంగ్స్టర్స్ వచ్చేటప్పటికి స్నానాలు చేయించే పని దగ్గరుండి వృద్ధులు తీసుకెళ్ళి స్నానాలు చేయించే పని.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకళ్ళు ఇంకొక బ్యాచ్.